దేశం మొత్తం హృదయ వేదనతో బాధను వ్యక్తం చేస్తూ ఉంటే ఆ పశువు మాత్రం ఈ హత్యాచారం నేనే చేశాను, వేస్తే ఉరేసుకోండి అన్నాడు. కానీ వాడు చేసిన దారుణం ఎలా ఉంది అంటే, వాడిని ఒక్కసారే చంపితే శిక్ష సరిపోదు. ఏ అంగాన్ని చూసుకుని వాడు మృగంలా మారాడో ఆ అంగాన్ని మిల్లీమీటర్కి ఒక ముక్కగా కోస్తూ ఆఖరున వాడికి మరణశిక్షను వేయాలి. పాపం ఆ ట్రైనీ డాక్టర్ ఎక్కడో నిర్జరారణ్యంలో లేదు, తను పనిచేస్తున్న హాస్పిటల్లోనే ఉంది. ఒంటరిగా ఉంది కాబట్టి ఈ విధంగా అత్యాచారానికి గురయ్యింది అనడానికి లేదు. ఆమె ఒక హాస్పిటల్లో సెమినార్ రూములో అలసిపోయి పడుకుని ఉంది. ఆమె అలా ఒంటరిగా అక్కడ పడుకోవడాన్ని కూడా తప్పుపట్టేవారు ఉంటారు. ఆమె సెమినార్ రూముకి ఒంటరిగా ఎందుకు వెళ్ళింది, అక్కడ ఎందుకు పడుకుంది, ఒంటరిగా అలా పడుకోవడానికి భయం ఉండవద్దా అంటూ. కానీ ఆమె పనిచేస్తున్న హాస్పిటల్ అది, అందులోని ఒకటే సెమినార్ హాల్. తమ హాస్పిటల్లోని హాలే కదా అన్న ధైర్యంతో, రోజూ తిరిగే ప్రాంతం కదా, ఎంతో పరిచయం ఉన్న ప్రాంతం కదా అన్న నమ్మకంతో ఆమె అక్కడ పడుకుంది. ఎవరైనా కొత్త ప్రాంతం గురించి భయపడతారేమో గాని బాగా పరిచయం ఉన్న ప్రాంతం గురించి పెద్దగా భయపడరు కదా. కానీ అన్ని జంతువుల్లోకి మనిషే ప్రమాదకరమైన జంతువు. ఒక విష సర్పం కన్నా, ఒక క్రూర మృగం కన్నా ప్రమాదకరం. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనిషి తోలు తొడుక్కొని తిరుగుతూ ఉన్న ఈ మనుషుల గుంపులో పరమ నీచమైన పశు స్వభావం కలవారు కూడా కలిసి ఉంటారు. కాబట్టి ప్రతి క్షణం మనుషులతో చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఇలాంటి సంజయ్ రాయ్ అను ఒక మృగం సెమినార్ హాల్లో ఈ ట్రైనీ డాక్టర్ పడుకోవడాన్ని చూశాడు. kolkataలోని ఆర్జికర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఆమె పీజీ స్టూడెంట్. ట్రైనీ డాక్టర్గా ఆమె డ్యూటీ చేస్తోంది. ఈ ట్రైనీ డాక్టర్స్ సీనియర్ డాక్టర్స్తో ఫోన్లో అడ్వైజులు తీసుకుంటూ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. వీరు మూడు షిఫ్టుల్లో పనిచేస్తూ ఉంటారు. ఒక్కోసారి రోజంతా కూడా డ్యూటీ చేయాల్సి ఉంటుంది. సంజయ్ రాయ్ అను పశువు ట్రైనీ డాక్టర్ని చూసే సమయానికి ఆమె తన విధుల్లో అలసిపోయి సెమినార్ హాల్లో పడుకుని ఉంది. అప్పుడు సమయం రెండు నుండి ఐదు గంటల మధ్య ప్రాంతం. ఈ సమయం ఎవరికైనా బాగా నిద్ర వచ్చే సమయం. ఆగస్టు తొమ్మిదవ తేదీ రాత్రి మూడు నుండి ఐదు గంటల మధ్య సంజయ్ రాయ్ అను పశువు ఆమెపై ఈ దారుణాన్ని జరిపి ఉంటాడని ఫోరెన్సిక్ నిపుణులు తెలియజేశారు. సంజయ్ రాయ్ అనే ఈ మృగం యొక్క చరిత్ర అందరిలా సాధారణంగా లేదు. వీడు ఇప్పటికీ నాలుగు పెళ్లిళ్లు చేసుకున్నాడు. మొదటి ముగ్గురు వీడిని భరించలేక వదిలేస్తే నాలుగవ భార్య క్యాన్సర్తో చనిపోయిందంట. వీడు బాగా తాగి భార్యలతో హింసాత్మకంగా ప్రవర్తించేవాడు అంటూ వీడి ఇంటి చుట్టుపక్కల ఉన్న ఇరుగు పొరుగు వారు తెలియజేశారు. ఆగస్టు పదవ తేదీన వీడిని పోలీసులు అరెస్టు చేశారు. అరెస్టు తర్వాత వీడి గురించి పూర్తి వివరాలు వెలుగుచూశాయి. ఇంత నీచ ప్రవర్తన కల వీడు ఎందులో పనిచేస్తున్నాడో చూస్తే విస్తుపోవాల్సిందే. వీడు రెండు వేల పంతొమ్మిది నుండి kolkata పోలీస్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూపులో సివిక్ వాలంటీర్గా పనిచేశాడు. ఒక మేనీటర్ మనుషుల సేవ చేసిందన్నమాట. తర్వాత వీడిని పోలీసు సంక్షేమ శాఖకు బదిలీ చేశారు. దీంతో వీడు హాస్పిటల్ పోలీస్ అవుట్ పోస్టులోని విధుల్లో చేరాడు. ఇక్కడ వీడికి అన్ని విభాగాల్లోనూ విధులను నిర్వహించడానికి అవకాశాన్ని ఇచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ అవుట్ పోస్టులోని అధికారులు వీడిని ఎలా నమ్మారు అంటే, ముప్పై మూడు ఏళ్ల వీడు kolkata పోలీస్ టీషర్టును వేసుకుని ఒక పోలీస్ ఆఫీసర్ లాగా మారువేషాన్ని ధరించి తిరిగేవాడు అని విచారణలో తర్వాత వెల్లడైంది. ఈ పశువు పోలీసు కాదు, ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగి కూడా కాదు, కేవలం ఒక వాలంటీర్ మాత్రమే. కానీ వీడు పోలీస్ ఆఫీసర్లా వేషం వేసి తిరిగేవాడు అంటే ఊరకే ఎందుకు తిరుగుతాడు? ప్రజలను మోసం చేయడానికే కదా, అధికారిని అని వంచన చేయడానికే కదా. కానీ ఇవన్నీ వీడిని విధుల్లో నియమించిన అధికారులు గుర్తించలేదు. ఉండకూడని విధుల్లో వీడిని నియమించారు. ఇక్కడ ఎవరు ఎవరి బాధ్యతను పూర్తిగా నిర్వహించరు. అలసత్వం, అంతటా అలసత్వమే. దీనివల్ల ఇలాంటి పశువులకు బలం పెరిగిపోతుంది. ఇలా పోలీస్ డిపార్ట్మెంటులో వాలంటీర్గా చేస్తున్న నన్ను ఎవరు ఏమీ చేయలేరు అన్న ధైర్యంతో వీడు హాస్పిటల్లో ఇంతటి భయంకరమైన నీచమైన పనికి దిగాడు. ఇంతకీ సంక్షేమ శాఖకు బదిలీ అయిన వీడు హాస్పిటల్ అవుట్ పోస్టులో చేసిన పని ఏమిటి అంటే హాస్పిటల్లో ఒక బ్రోకర్గా మారటమే. వీడు ఇక్కడకు వచ్చే రోగులకు బెడ్స్ ఇప్పిస్తానని బ్రోకర్ పని చేసేవాడు. పేషెంట్స్ వద్ద లంచం తీసుకుని బెడ్స్ ని ఇప్పించేవాడు. అలాగే పేషెంట్స్ ని హాస్పిటల్స్ కి తెచ్చి చేర్చినందుకు గాను హాస్పిటల్ వారి నుండి కమిషన్ తీసుకునేవాడు. వీడిని ఇక్కడ సంక్షేమం అంటూ చేరిస్తే వీడు ఇక్కడ చేసింది కమిషన్ బిజినెస్. వీడిని అరెస్ట్ చేసి వీడి ఫోన్లోని ఫుటేజ్ను చూస్తే అందులో మొత్తం అసభ్య చిత్రాలు, అవి కూడా హింసాత్మక అశ్లీల చిత్రాలు ఉన్నాయి అంటూ వెల్లడైంది. సంజయ్ రాయ్ అనే ఈ మానవ మృగం తప్పతాగి ఇంటికి చేరేవాడు. వీడి దారుణ విధానాలకు ముగ్గురు భార్యలు పారిపోయారు. వీడు పోలీస్ అధికారిలా మారువేషం ధరించి ప్రజలను మోసం చేసేవాడు. వీడు సంక్షేమ శాఖలో వాలంటీర్గా ఉంటూ హాస్పిటల్లో లంచాలు తీసుకుని బ్రోకర్ పని చేసేవాడు. ఇవి అన్ని వీడిని గురించి ఇప్పుడు బయటకు వచ్చిన వివరాలు. ఈ వివరాలు వీడికి విధులను అప్పగిస్తూ వచ్చిన అధికారులు గమనించలేదా? ఇలాంటి పిచ్చి కుక్కని ఎక్కడో మనుషులతో సంబంధం లేని ఉద్యోగాల్లో పడవేయక ఎందుకు వీడు మేలైన ఉత్తముడైన వ్యక్తి అన్నట్టుగా సంక్షేమ శాఖకి బదిలీని ఇచ్చారు? ఇక వీడు ఎంత భయంకరంగా వికృతంగా ప్రవర్తించాడు అంటే ఇది వింటే లేదా చదివితే లేదా చూస్తే మన ఒళ్ళు జలధరిస్తుంది. ప్రతి స్త్రీమూర్తి తన పక్కన మగపురుగు ఉంటే భయంతో వణికిపోయేలా ప్రవర్తించాడు వీడు. సెమినార్ హాల్లో పడుకున్న ఆమె కళ్ళపైన కొడితే కళ్ళజోడు పగిలి ఆ గాజు ముక్కలు కళ్ళలోకి దిగబడి కళ్ళ నుండి రక్తస్రావం అయింది. నోటిపైన కొడితే నోటిలోంచి రక్తస్రావం అయింది. ఆమె మర్మావయాలు ఛిద్రమై రక్తసిక్తాలయ్యాయి. చివరికి ఆమె గొంతు పిసికి చంపివేయబడింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమెపై శవ సంభోగం జరిపాడు. ఇవి ఫోరెన్సిక్ వెల్లడించిన వణుకు తెప్పించే వాస్తవాలు. ఈ పిచ్చి కుక్కే ఈ దారుణం చేసిందని ఎలా గుర్తించారు అంటే, సంజయ్ రాయ్ అను ఈ మృగం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లోకి వెళ్ళినట్టు సీసీటీవీ ఫుటేజీలో కనబడింది. వీడు లోనికి వెళ్లేటప్పుడు వీడి మెడలో ఒక బ్లూటూత్ పరికరం కనబడింది. లోనికి వెళ్లిన ఈ మృగం నలభై నిమిషాల తర్వాత హాస్పిటల్ నుండి బయటకు వచ్చాడు. అయితే లోనికి వెళుతున్నప్పుడు వీడి మెడలో కనబడిన బ్లూటూత్ బయటకి వచ్చినప్పుడు కనబడలేదు. ఆ బ్లూటూత్ ట్రైనీ డాక్టర్ శవం పక్కన కనబడింది. ఈ బ్లూటూత్ ఈ పిచ్చి కుక్క ఫోన్ కి కనెక్ట్ అయి ఉంది అని కూడా కనిపెట్టబడింది. వీడి ఇంటికి వెళ్లి తన డ్రెస్సులకు అంటిన రక్తం ఇంకా ఇతర ఆధారాలను చెరిపివేసేందుకు వాటిని వాష్ చేసుకుని తిరిగి వాడు హాస్పిటల్కి వచ్చాడు. ఒక లేడిని తిన్న మృగం మళ్లీ వేటకు వచ్చినట్టుగా. కానీ ఇలా వచ్చిన వీడి షూస్ లో బ్లడ్ షాంపిల్స్ దొరికాయి. ఇది ట్రైనీ డాక్టర్ బ్లడ్ తో మ్యాచ్ అయింది. ఇలా వీడే ఈ దారుణానికి కారణమని క్లియర్ అయింది. వీడిని అరెస్టు చేశాక వీడు, అవును ఇది నేనే చేశాను, వేసుకుంటారా ఉరివేసుకోండి అన్నాడు. ఒక మనిషి మనిషిలా సౌమ్యంగా మాట్లాడతాడు. కానీ అదే మనిషిలో మృగం ఉంటే అతడు మృగంలాగే మాట్లాడతాడు. అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. పసిపాపల పట్ల కూడా ఇలాగే దారుణాలకు దిగుతున్న అనేక క్రూర మృగాల లాంటి మనుషుల గురించి రోజు వింటూనే ఉన్నాం. ఇందులో ఆశ్చర్యం లేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఈ పిచ్చి కుక్కలను కాపాడడానికి ప్రయత్నించే వారిని గురించే. ట్రైనీ డాక్టర్ మరణాన్ని చూసిన తర్వాత ఆర్జీకర్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆమె ఆత్మహత్య చేసుకుంది అని ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. ఆ విధమైన ఆమె మరణాన్ని చూసి అది ఆత్మహత్య అని ఎలా అనగలిగాడు అన్నది ప్రశ్న. తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తూ వస్తే వారిని వెంటనే లోనికి అనుమతించకుండా మూడు గంటలకు పైగా బయటనే ఆపారు. ఆ తర్వాత లోనికి విడిచారు. R G Kar medical college principal trainee doctor issue పైన స్పందించిన తీరు కూడా చాలా అమానవీయంగా ఉంది. తమ క్యాంపస్లోనే జరిగిందన్న ఆవేదన గాని, వెంటనే స్పందించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం గాని అతడు చేయలేదు. ఇతని పాత్ర ఈ విషయంలో చాలా నిరుత్సాహకరంగా ఉంది అని హైకోర్టు బెంచ్ తన అభిప్రాయాన్ని తెలియజేసింది. ఇప్పుడు ట్రైనీ డాక్టర్ హత్యాచారం దేశం మొత్తాన్ని కదిలిస్తోంది. న్యాయం కావాలి అని డాక్టర్స్ ఆందోళన చేస్తున్నారు. కేసు సిబిఐకి వెళ్ళింది. ఇది ఒక డాక్టర్, ఒక యాక్టర్, ఇంకా మరొకరికి సంబంధించింది కాదు. ఇది మొత్తం సమాజానికి సంబంధించింది. కాబట్టి ఈ వార్త విన్న ప్రతి ఒక్కరి హృదయం బరువెక్కుతోంది. ముఖ్యంగా అమ్మాయిలున్న తల్లిదండ్రులకు. ఇది ఏ వ్యవస్థ పరిష్కరించలేని ఒక భయంకర సమస్య. మహిళలు మరింత చైతన్యవంతం కావాలి. క్రూర మృగాల్ని ఎదుర్కొని పోరాడేలా ఎదగాలి. ఎవరు మృగమో ఎవరు మనిషో గుర్తించే నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. రిప్ నిర్భయ. ఇలాంటివి మళ్లీ మళ్లీ పునరావృతం కావద్దని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నా.